హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఒక్కరోజే ఏడు వేలు పెరిగిన ధర. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తద్వారా ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే అతి త్వరితగతంగా వెళ్ళిపోయినట్లయితే, భారీగా పెరిగిన బంగారం వెండి ధరలు. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు భారీగా పెరిగాయని చెప్పుకోవడంలో ఎలాంటి నిస్సందేహం లేదు. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఇవాళ రూపాయలు లక్ష ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల పసిడి ధర ఇవాళ రూపాయలు ఒక వెయ్యి నూట యాభై పెరిగి రూపాయలు లక్ష నలభై వేల నాలుగు వందల అరవైకు చేరిందని చెప్పుకోవచ్చు. అలాగే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రూపాయలు ఒక వెయ్యి యాభై ఎగబాకి రూపాయలు లక్ష ఇరవై ఎనిమిది వేల ఏడు వందల యాభై పలుకుతుందని చెప్పుకోవచ్చు. అటు కేజీ వెండి ధర రూపాయలు ఏడు వేలు పెరిగి రూపాయలు రెండు లక్షల డెబ్బై ఐదు వేలుగా ఉన్నట్లు సమాచారం. దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో వేరు వేరు ప్రాంతాల్లో ధరలు స్వల్ప తేడాలు ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ ధరలు ఇలాగే ఉంటాయా, రానున్న రోజుల్లో భారీగా పెరుగుతాయా లేదా తగ్గుతాయా అనే విషయాలను ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వీక్షిస్తూనే ఉండండి. తద్వారా ఎప్పటికప్పుడు బంగారం గురించి ఎప్పటికప్పుడు మరిన్ని వీడియోల ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూనే తెలియజేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ప్రజలందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా మీ చిన్న లైక్ ద్వారా రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల బంగారం ప్రియులందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా షేర్ చేయండి మీ స్నేహితులకి, ఇరుగు పొరుగు వారికి, మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి షేర్ చేయడం ద్వారా ఈ సమాచారం మరింత వ్యక్తులకు తెలిసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తుండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇక మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా చూసి చూడనట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరుస్తూ ఉండండి. తద్వారా మరిన్ని వీడియోలు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంచే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచినట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని కోరుకుంటున్నాను.